సింహపురి రెడ్డి సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో గున్నం సేవా భరోసా డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు ఆదివారం ఇరవై ఐదు మంది నిరుపేద రెడ్డి బంధువులకు గున్నం రెడ్డి మధుసూదన రెడ్డి దాతృత్వంతో గున్నం సేవా ట్రస్ట్ ద్వారా పలు సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గున్నా సేవా ట్రస్ట్ ప్రతినిధి బత్తల రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఇరవై ఐదు మంది రెడ్డి బంధువులకు తమ సంస్థ తరపున నెలకి సరిపడా పలు సరుకులు అందజేయడం సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. సింహపురి రెడ్డి సంక్షేమ సంఘ అధ్యక్షులు శ్రీకిరెడ్డి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, గూడూరు రెడ్డి సంఘానికి గూడెం సేవా ట్రస్ట్ భరోసా కార్యక్రమం ఇరవై ఐదు మందికి సహాయం అందించడం సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. జైపాలరెడ్డి మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డి ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాత అన్నారు. భజేంద్రారెడ్డి మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డి రాధమ్మల దాతృత్వంతో విద్య, ఆరోగ్య సంక్షేమం కోసం ఇటువంటి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని, వారి సేవా తత్పరతకు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో హరినాథ్ రెడ్డి, కిషోర్ రెడ్డి పాల్గొన్నారు.
ఇంకోటి రావాల్సి ఉన్నారా?
గున్నంరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి సహకారంతో మనం అందిస్తున్న ఈ పలసరుకులు కార్యక్రమానికి వచ్చిన పెద్దలు రవీంద్ర అన్న గారికి, హరినాథ్ రెడ్డి గారికి, మా సహచర సభ్యులకు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం చెప్తాను. ఈ ఈ కార్యక్రమాన్ని ఆయన కనీసం మన జోన్లో లేకుండా కూడా సేవ చేయడానికి ఎల్లలు సంబంధం లేదు నిరూపిస్తూ, కనీసం ఈరోజు మన ఏరియాతో పెద్ద ఆయనకి అటాచ్మెంట్ లేకుండా కూడా మన మీద మన సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు కోరిన వెంటనే మన రెడ్ మన పేద రెడ్లకి సహకారం చేసేదానికి ముందుకు వచ్చిన మధుసూదన్ రెడ్డి గారికి దేవుడు ఎల్లవేళలా సిరి సంపద ఇవ్వాలని కోరుకుంటూ నమస్కారం.
ఎక్కడ ఏందా పోయేది ఉందా? పోయేది ఉందా? పోయేది ఉందా?
మా రూరల్ జైపాల్ రెడ్డి గారు
మాట్లాడు, నువ్వే మాట్లాడుకుంటే ఇంకోరు ఉంది మాట్లాడు, మీరిద్దరే నడపాల్సిన వాళ్ళు.
నువ్వు మాట్లాడు స్వామి, నువ్వు మాట్లాడా.
సంఘం ప్రతి నెల రెండో వారం, నాలుగో వారం ఈ యొక్క రెడ్డి బంధువులందరికీ కూడా సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గత రెండు సంవత్సరాలుగా పైనుంచే చేస్తూ ఉన్నారు. ఈరోజు నాలుగో వారం కాబట్టి ప్రతి నెలలాగే ఈ నాలుగో శనివారం గున్నం సేవా ట్రస్ట్ భరోసాతో గున్నం మధుసూదన్ రెడ్డి గారు సౌజన్యంతో అన్న రవీంద్ర రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు ప్రతిసారి కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం, పిల్లలకు కానీ ఇంకా చదువుకునే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి సహాయం చేయడం, ల్యా ల్యాప్టాప్లు తీసివ్వడం కానీ స్కాలర్షిప్ ఇవ్వడం కానీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా సమర్థవంతంగా జరిపి జరిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఇంకా అభివృద్ధిలోకి వెళ్ళాలని, మరింత మందికి సేవలు సహకారం అందించాలని కోరుకుంటున్నాం. మా యొక్క శ్రీహరిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు ఈ సంఘం యొక్క ప్రెసిడెంట్, ఈ సంఘాన్ని చాలా ముందు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మిగతా సభ్యులందరూ కూడా ఈరోజు ఇచ్చేసినారు కదా, వాళ్ళకి ఇంకేదన్నా అవకాశాలు కావాలన్నా అంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకేదన్నా బెటర్ చేసేదానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, మాట చెప్తున్నారు, చేస్తారు కూడా. దాని మీద ఎటువంటి అభ్యంతరం అదే ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా చేస్తారు. చాలా ఆయన సహకారం, గున్నంరెడ్డి సేవ మధుసూదన్ రెడ్డి గారి సహకారం చాలా మరువలేనిది. ఈ యొక్క సంఘాన్ని ముందు తీసుకోవడంలో ఆయన భుజాన్ని తీసుకున్నాడు. ఆయన ఎక్కడున్నా కానీ ఆయన సంతోషంగా ఉండాలని, ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గున్నం సేవా ట్రస్ట్, గున్నం భరోసా, ఇది నిజంగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం చేపట్టేటటువంటి సేవా కార్యక్రమాల్లో చాలా విలువైనది, చాలా ముఖ్యమైనది కూడా.
నీ నంబర్ ఇదేనా? చేసేదా? గూగుల్ పేనా?
ఎందుకంటే ఇక్కడ మనం సింహపురి రెడ్డి సంక్షేమ సంఘము గూడూరు పరిధిలో, గూడూరు డివిజన్లో ఆరు శాఖలుగా గూడూరు, చిలుకూరు, మనుబోలు, సైదాపురం గ్రామాల్లో
ఫోన్పే లేదా? నేను మొన్న మొన్న చేస్తాను, నేను ఫోన్ చేసి నీకు చేస్తాను.
వన్ టౌను, టూ టౌన్ ఆరు శాఖలుగా ఉంది.
నాకు వాట్సాప్లో
ఈ సేవా కార్యక్రమాలు మనం శివరాత్రి అప్పుడు రవీంద్రన్న ఒకసారి రవీంద్రన్న సలహా మేరకు రవీంద్రన్నతో కలిసి అన్న ద్వారానే మేము వాడికి పోవడం జరిగింది.
ఆయన నేను వాట్సాప్
అన్న ఏంటంటే వాళ్ళు పరిచయం చేయడం, వాళ్ళు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు, గున్నం సేవా ట్రస్ట్ చేసే సేవా కార్యక్రమాలు చూస్తే అంటే మనం మనం ఒక్కరమే బతకడం కాదు, సమాజం బాగుండాలా అని చెప్పి వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు అసలు చాలా గొప్పవి. గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా రాధమ్మ గారు ఇద్దరు వాళ్ళు చేసేటటువంటి పబ్లిక్కి వాళ్ళు చేసేటటువంటి, మనం శ్రీమంతుడైన సినిమా చూస్తుంటాం, సినిమాలో కూడా చెప్తారు మనం సమాజం మనకు కొంత ఇస్తే మనం తిరిగి ఇచ్చేయాలి అని చెప్పి.
మీటింగ్ రోటరీ
దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమందికి వాళ్ళకి డిజిటల్ క్లాస్ రూమ్స్ అయితేమి, అక్కడ ఉండేటటువంటి రోడ్స్ ఏర్పాటు చేయడం అయితేమి, మంచి మంచి శివాలయాన్ని తీసుకురావడం అయితేమి, తాగునీటి వసతి అయితేమి, అక్కడ ఉండేటటువంటి చదువుకునే విద్యార్థులకి సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం, చుట్టుపక్కల గ్రామాలన్నిటికి కూడా వాళ్ళని నాయుడుపేట దాకా తీసుకునే ఫ్రీ బస్ సౌకర్యం ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఆర్మేనపాడు, చిన్నమాంచేను చుట్టుపక్కల ఉండేటటువంటి గ్రామాల్లో హై స్కూల్స్లో ల్యాబ్స్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ ఒకటైన కాదు, చాలా సమాజానికి ఎంత చేయాలో వాళ్ళకి నాకు తెలిసి శక్తికి మించి కూడా అటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఫోన్ చేయండి. ఫోన్ చేయండి.
వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళకి అది చెప్తానే ఈ విధంగా మేము సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం గూడూరు తరఫున అన్న వాళ్ళ ఆధ్వర్యంలో కలవడం జరిగింది. మధుసూదన్ రెడ్డి అన్న, కృష్ణారెడ్డి సారు, అందరూ సనతన్న, ధనంజయ అన్న అందరూ పెద్దలు అందరూ సహకారంతో కలిసిన వెంటనే మనం తప్పకుండా చేద్దామని చెప్పి అన్న యొక్క సమక్షంలో రవీంద్రన్ లేకపోతే ఇంత మంచి కార్యక్రమాలు కూడా మనకి అక్కడ కలిసే అవకాశం కూడా లేదు. ఆ రూట్ చూపించినటువంటి మా అన్న ఎప్పుడు కూడా అదేవిధంగా ఆయన ఎప్పుడు కూడా మాకు నాయుడుపేటకు సంబంధించినటువంటి మొన్న ఏటు పండుగ వచ్చినా, ఈరోజు శివరాత్రి పండుగ వచ్చినా కూడా అక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా గ్రామాల్లో పది గ్రామాలకి ఒక మంచి పండగ వాతావరణంలో సర్వీస్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. సింహపురి సంక్షేమ సంఘానికి ఈ మంచి కార్యక్రమాన్ని ఇచ్చిన దానికి వాళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అన్న కూడా అష్టైశ్వర్యాలు, వాళ్ళ కుటుంబం అందరూ కూడా అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని, నిండు ఆరోగ్యాలతో ఆయురారోగ్యాలతో ఉండి మీ అందరి ఆశీస్సులు కూడా అన్నకు ఉండాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
రమేష్ లైన్ రమేష్.
గోడలే రమణమ్మ, గోడల రమణమ్మ గారు.